Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. అసలు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తారా ఇవ్వరని ఇప్పటికే చాలామంది మన పెన్షన్దారులు అడుగుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చేసి డిసెంబర్ 2023లో వచ్చేసి మారింది కదా, అప్పటి నుంచి వచ్చేసి 6 గ్యారెంటీ పథకాల్లో ఈ పథకం కూడా ఉంది. కాబట్టి అసలు మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తారా, లేదంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన విధంగానే 2000 రూపాయలు, అలాగే 3000 రూపాయలు, అదేవిధంగా 4000 రూపాయలు అదే కొనసాగిస్తున్నారా ఏందని అడుగుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన సీతక్క గారు ఏం మాట్లాడుతున్నారు, అలాగే ఈ చేయూత పథకం సంబంధించిన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారో మనమైతే తెలుసుకుందామండి. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే ఆగస్టు 6వ తారీఖు అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి వాటి గురించి తెలుసుకుందాం. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరు తెలుసుకోవచ్చు. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మీ తోటి ఆసరా పెన్షన్దారులకైతే వీడియో అయితే షేర్ అయితే చేసేయండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు ఈ ఆసరా చేయూత పథకం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం మారిన వెంటనే మనకి 4016 రూపాయలు, ఒంటరి మహిళలకు ఇంకా వికలాంగులు సోదరులకి అయితే 6016 రూపాయలు, వృద్ధులు ఉంటే మాత్రం వాళ్ళకైతే 4016 రూపాయలు వచ్చేస్తాయని చాలామంది ఆశపడ్డాము కదా. సో ఆశలన్నీ నిరాశ చేయడం అయితే జరిగిందండి. ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో పథకం అయితే ప్రారంభిస్తుందని చెప్పారు, కానీ పథకం ఇప్పుడు దాకా ప్రారంభించలేదు. కొన్ని పథకాలు 6 గ్యారెంటీ పథకాలు వచ్చేసి ఫ్రీ బస్ ఒకటి పెట్టడం అయితే జరిగింది. మహాలక్ష్మి పథకం కింద వచ్చేసి 2500 రూపాయలు కూడా చేస్తామని చెప్పారు. మరి కొంతమందికి వచ్చి మరి కొంతమందికి అయితే ఆ డబ్బులు కూడా రాలేదండి. ఇటు చూసుకుంటే మన రైతుల కోసం కూడా కొంచెం డబ్బులు అయితే పెండింగ్లు అయితే ఉన్నాయి. అయినా సరే ఇప్పుడు ఆసరా పెన్షన్ ద్వారా డబ్బులు వస్తుందంటే రాదంటే, ఇప్పుడు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ సంబంధించిన ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో పాత బకాయిలు వాటన్నింటి వచ్చేసి ఈ నెలలో క్లియర్ అయితే చేశారు. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మంత్రి సీతక్క గారు చెప్పడం జరిగిందండి. ఈ పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారంటే వచ్చే ఆగస్టు 15వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఈ పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనకైతే చెప్తున్నారండి. ఇంకా ఫర్దర్గా ఏదైనా సరే మీరు ఆసరా చేయూత పథకం గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఒంటరి మహిళలు ఇంకా వికలాంగులు సోదరులు కొత్త వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళకు అవకాశం అయితే ఉందా లేదని అడుగుతున్నారండి. ప్రజెంట్ ఎలాంటి అప్డేట్ అయితే లేదు. అప్డేట్ రాగానే మీకైతే వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుందండి, ఓకేనా.